గౌతమ్ అమృతలు పార్క్లో కలుసుకున్నారు. అమృత, జాబొచ్చిందా అని గౌతమ్ అడగ్గానే అమృతకి చిరాగ్గా అనిపించింది. కోపంగా ముఖం పెట్టి,
అబ్బా గౌతమ్, నీకెప్పుడు జాబ్ గోలేనా? ప్రేమించిన అమ్మాయి దగ్గరకొచ్చాం, కాసేపు ప్రేమగా మాట్లాడదాం, అడిగిన ఐస్ క్రీంలు కొనిద్దామని లేదు కాని జాబ్ వచ్చిందా అమృత జాబ్ వచ్చిందని అంటావు.
సారీ అమృత, నిన్ను బాధ పెట్టాలని కాదు, కానీ నీకు జాబ్ ఉంటేనే మన పెళ్లికి మా అమ్మ ఒప్పుకుంటుంది. జాబు లేదని తెలిస్తే ఎరుపు రంగు జెండా పట్టుకుని నో పెళ్లి అంటూ గట్టిగా అరుస్తుంది.
అంటే మీ అమ్మ కోసం జాబ్ తెచ్చుకోమని అడుగుతున్నావా నన్ను?
అలా కాదమృత, మన పెళ్లి జరగాలా వద్దా?
జరగాలి.
అంటే నువ్వు జాబ్ తెచ్చుకోవాలి. సంపాదన తీసుకొచ్చే కోళ్ళంటే మా అమ్మకి ఎంతో ఇష్టం. ఆ సంపాదన లేదని మా వదిన్ని ఎంతో దారుణంగా చూస్తుంది, తిడుతుంది. అప్పుడప్పుడు మేమింట్లో లేనప్పుడు కొడుతుంది కూడా అని చెప్పగానే అమృత కొంచెం భయపడింది. భయంగా చూస్తూ,
అత్తలు ఇలా కూడా ఉంటారా?
ఎక్కడో ఎందుకు అమృత, మా అమ్మ కూడా ఉంది కదా అని గౌతమ్ అంటూ ఉండగా తన సెల్ ఫోన్ మోగుతుంది. సెల్ ఫోన్ చూస్తాడు. అమ్మా కాలింగ్ అని కనబడుతుంది. మా వదిన ఫోన్ చేస్తుందంటే లంచ్ టైం అయిందనమాట. టైం చూడు అమృత అని గౌతమ్ చెప్పగానే అమృత తన చేతికున్న వాచ్లో చూస్తుంది. సరిగ్గా ఒంటి గంట అవుతుంది. లంచ్ చేద్దామా?
చేద్దాం గౌతమ్, కానీ నాకొక డౌట్.
అనుకున్నాను అమృత, కాలింగ్లో అమ్మ అని పడింది, నేను మాత్రం వదినా అంటున్నాను, అదే కదా?
అవును గౌతమ్.
నిన్ను పదే పదే జాబ్ తెచ్చుకోమని ఎందుకంటున్నానో ఇప్పుడు నీకు చెప్తాను వినమృత. మా అమ్మకి డబ్బు పిచ్చి. డబ్బున్న వాళ్ళంటే ఎంతో గౌరవం, డబ్బు సంపాదించే వాళ్ళంటే ఎంతో ఇష్టం. జాబ్ చేస్తూ కానీ బిజినెస్ చేస్తూ కానీ డబ్బు సంపాదించాలి. ఆ సంపాదన లేకే మా వదిన ఎంతో దారుణంగా బతుకుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ఆ కాల్ని రిసీవ్ చేసుకుంటాడు. వదినా, ఇంకా లంచ్ చేయలేదు వదినా, ఇప్పుడు చేస్తాను, మీరు కూడా చేయండి అని చెప్పి గౌతమ్ ఫోన్ పెట్టేస్తాడు. అనామిక పెట్టిన లంచ్ బాక్స్ని తింటారు
వంట మాత్రం సూపర్బ్
అని మెచ్చుకుంటూ ఉంటుంది. గౌతమ్ తమ ఇంటి వాళ్ళ గురించి వివరంగా చెప్తాడు. అప్పుడు అమృతకి మాత్రం ఖచ్చితంగా జాబ్ ఉండాలి అని అర్థమవుతుంది
గౌతమ్. ఈసారి మాత్రం నేను జాబ్ కొట్టేస్తాను, మీ అమ్మ మెచ్చుకునే కోడలుగా పేరు తెచ్చుకుంటాను
అని చెప్పి అమృత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున శారద సోఫాలో కూర్చుని టీ తాగుతూ ఉండగా తన చిన్న కొడుకు గౌతమ్ ఆఫీస్కి వెళ్లేందుకు రెడీ అయ్యి హాల్లోకి వచ్చాడు. వదినా వదినా, లంచ్ బాక్స్ రెడీ చేశావా అని అంటూ ఉండగా కిచెన్లో నుంచి పెద్ద కోడలు అనామిక లంచ్ బాక్స్ పట్టుకుని హాల్లో ఉన్న గౌతమ్ దగ్గరికి వచ్చింది. వదినా, lunch box
Lunch box ready Gautam బాబు, కానీ నేను ఈ బాక్స్ నీకివ్వను.
అబ్బా వదినా, ఆఫీస్కి టైం అవుతుంది.
వెళ్ళమనే కదా గౌతమ్ నేను చెప్పేది.
నువ్వు టిఫిన్ చేసి వెళ్ళమంటున్నావు, నాకంతగా టైం లేదు వదినా.
అలాంటి మాటలేమి నాకు వినిపించవు, నీకు తెలుసు కదా ఆ విషయం.
ప్లీజ్ వదినా, ఈ రోజుకు వదిలిపెట్టు. రేపటి నుంచి తొందరగా లేస్తాను, తొందరగా రెడీ అవుతాను. అప్పుడు నువ్వు నా కోసం ఎంతో ఇష్టంగా చేసే టిఫిన్ కూడా చేసి ఇష్టమైన లంచ్ బాక్స్ని తీసుకుని ఆఫీస్కి వెళ్తాను, సరేనా వదినా?
ఇప్పుడు నువ్వెంత చెప్పినా నేను నీ మాటలు వినను గౌతమ్ బాబు.
అని అంటుంటే వాళ్ళని చూస్తున్న శారద కోపంగా అనామికతో ఇలా అంటుంది.
యా అనామిక, ఎందుకే అన్నట్టు ఇబ్బంది పెడుతున్నావు? వాడేమైనా చిన్న పిల్లడా? ఎప్పుడు టిఫిన్ చేయాలో ఎప్పుడు లంచ్ చేయాలో ఆడికి తెలీదా? ఎందుకలా టిఫిన్ చేయమని ఇబ్బంది పెడుతున్నావు?
అమ్మా, వదిన నన్నేం ఇబ్బంది పెట్టడం లేదు. అమ్మలా తన కొడుకు ఆకలి గురించి ఆలోచిస్తుంది, నీలాగా ఎప్పుడు చూడు జేబులు చూడదు అని గౌతమ్ అనగానే శారదకి ఎక్కడా లేని కోపమొస్తుంది. అంతే, చేతిలో ఉన్న టీ కప్పుని నేలపై విసిరిగొట్టింది. అది చూసి అనామిక భయపడింది. గౌతమ్ అయోమయంగా తల్లి శారదని చూస్తూ ఉంటాడు. శారద కోపంగా అనామికాని చూస్తూ,
ఏమే అనామిక, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? నా కొడుకు చేతే నన్ను తిట్టిపెత్తన్నావు కదా.
వదినేమి తిట్టమని చెప్పలేదు కదమ్మా, నేనన్నది నిజం కాదని నువ్వే చెప్పు.
అదంతా నిజమైనా సరేరా, ఇట్ట పరాయాల ముందు అనకూడదు కదా.
అమ్మా, వదినింకా పరాయిదెలా అవుతుంది? ఈ ఇంటికి పెద్ద కోడలు, ఆ విషయం మర్చిపోకు.
నాకు డబ్బులు సంపాదించే వాళ్ళే చుట్టాలవుతారు, డబ్బులున్న వాళ్లే బంధువులవుతారు. ఏ పని చేయకుండా ఏమాత్రం సంపాదన లేకుండా ఇంటి మీద తింటా ఉండే వాళ్ళని పని వాళ్ళంటారు. కోడలు అని అనరు, వదినన్ను కూడా అనరు.
నీకెప్పుడూ డబ్బులే కావాలమ్మా, నువ్వెప్పుడు వదిన అర్థం చేసుకుంటావో నాకర్థం కాదు అని చెప్పి లంచ్ బాక్స్ కూడా తీసుకోకుండా గౌతమ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. పాపం అది చూసి అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది.
ఏమే అనామిక, ఇంటి మీద పడట తినకపోతే ఏదైనా పనికెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వచ్చు కదా.
అని అంటూ ఉండగా సరిగ్గా అప్పుడే శారద భర్త ప్రసాద్ అక్కడికి వస్తాడు. ఆ, నేను అదే అంటున్నాను శారద, నువ్వు ఇంటి మీద పడి తింటున్నావు కదా, నువ్వు కూడా అట్టా ఏదైనా పనికెళ్తే డబ్బులు వస్తాయి, నాకు కాస్త సాయంగా ఉంటుంది.
నేనెందుకు పనికెళ్ళాలండి? నేను మీ భార్యని, ఈ ఇంటికి యజమానురాల్ని.
ఎట్టా అవుతావు ఈ ఇంటికి యజమానురాలివి? ఇటుక మొయ్యలేదు, ఇటుక తీసుకురాలేదు, పోనీ సిమెంట్ కొన్నావా అంటే అది లేదు, చివరికి కూలి పని దానిలా కూడా చేయలేదు. ఇవన్నీ మన పెద్ద కోడలే చేసింది అని చెప్పగానే శారద అక్కడి నుంచి కోపంగా తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు జాబ్ వచ్చిన అమృతని తీసుకుని ఇంటికొస్తాడు గౌతమ్. ఇంట్లో అందరూ ఉంటారు.
వదినా, ఈ అమ్మాయి పేరు అమృత. ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం.
నాదే ఉంది గౌతమ్ బాబు, వెళ్ళి అత్తయ్యకి మామయ్యకి చెప్పండి.
అమ్మకి చెప్పేది కూడా ఉందొదినా అని చెప్పి అమృతం తీసుకుని తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, జాబున్న అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పావు కదా, ఈ అమ్మాయికి జాబుంది, మంచి సంపాదన కూడా ఉంది అని గౌతమ్ చెప్పగానే శారద ఎంతో సంతోషపడుతుంది
నేను మీ పెళ్లికి ఒప్పుకుంటున్నాను రా బాబు
అని చెప్తుంది. ఒక మంచి రోజున గౌతమ్కి అమృతకి పెళ్ళవుతుంది. జాబ్ చేస్తున్న అమృత శారదకి చిన్న కోడలవుతుంది
పెద్ద కోళ్ళ పని మనిషి, చిన్న కోళ్ళేమో డబ్బు మనిషి
అంటూ కోడళ్ళిద్దరినీ శారద వేరువేరుగా చూడ్డం మొదలు పెడుతుంది. అనామికాని తిడుతూ చిన్న కోడలు అమృతకి బాక్సులు కట్టి ఇస్తుంది, టిఫిన్ చేసి పెడుతుంది. దాంతో పెద్ద కోడలు అనామిక తన డబ్బు పిచ్చి ఉన్న అత్తగారికి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పాలి అనుకుంటుంది. అందుకు తగ్గట్టుగానే బాగా ఆలోచించి ఒక చక్కటి ప్రణాళికను వేసుకుంటుంది. ఇక ఆ రోజు నుంచి
ఈరోజు పెద్ద కోళ్ళకేమైంది? ఇంతవరకు టీ ఇవ్వలేదు, టిఫిన్కి పిలవలేదు. దీనికి నేనంటే భయం లేకుండా పోయింది
అని అనుకుంటూ హాల్లోకొచ్చింది.
అనామిక, అనామిక, ఎక్కడ చచ్చావే
అని గట్టిగా అరుస్తుంది. అనామిక మాత్రం ఏమాత్రం టెన్షన్ లేకుండా నిదానంగా అక్కడికొచ్చింది.
ఏంటే ఈరోజు టీ ఇవ్వలేదు, టిఫిన్కి పిలవలేదు, ఏంటి ఒళ్ళు ఎట్టాగుందేంటి?
అని కోపంగా శారద అనగానే అనామిక ఒక పేపర్ని శారదకిచ్చింది.
ఇది చదువుకోండి
అని చెప్పగానే శారద చదువుకోవటం మొదలుపెట్టింది.
టీ పెట్టి తీసుకొచ్చిచ్చినందుకు పది రూపాయల సర్వీస్ ఛార్జ్, టిఫిన్ చేసి పెట్టినందుకు యాభై రూపాయల సర్వీస్ ఛార్జ్, లంచ్ చేసి వడ్డించినందుకు వంద రూపాయల సర్వీస్ ఛార్జ్, మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకి టీ పెట్టి తీసుకొచ్చి ఇచ్చినందుకు పదిహేను రూపాయల సర్వీస్ ఛార్జ్, సాయంత్రం ఆరు గంటలకి స్నాక్స్ చేసి పెట్టినందుకు వంద రూపాయల సర్వీస్ ఛార్జ్, నైట్ డిన్నర్కి చపాతీ చేసినా రైస్ చేసినా వంద రూపాయల సర్వీస్ ఛార్జా
అని శారద చదువుకుని ఆశ్చర్యంగా నోరు తెరుస్తుంది. హాల్లోకి అందరూ వచ్చి అక్కడ జరుగుతున్నది చూసి ముసిముసిగా నవ్వుకుంటారు.
ఏంటే ఇదంతా? అనామిక సర్వీస్ ఛార్జ్ చార్ట్ అత్తయ్య. ఇప్పుడు చెప్పండి, మీకేది కావాలంటే అది చిటికలో తీసుకొచ్చి పెడతా
అని చెప్పగానే శారదకి నోట మాట రాలేదు. ఓ క్షణం తర్వాత తేరుకొని
ఎంతెంత డబ్బులు నీకు ఇయ్యాలా ఇప్పుడు? వద్దులేవే, ఇవన్నీ నా చిన్న కాల్ చేసి పెట్టిదిలే. అమ్మో, నా వల్ల కదత్తయ్య, కావాలంటే డబ్బులు ఎక్కువగానే ఇస్తాను.
అని చెప్పగానే శారదకి తన పరిస్థితి ఏంటో అర్థమైపోయింది. ఆ ఇంట్లో తన తప్పుని తెలుసుకొని ఇక అప్పట్నుంచి ఇద్దరి కోడల్ని బాగా చూసుకోవటం మొదలుపెడుతుంది. చిన్న కోడలు ఉద్యోగం చేసి డబ్బులు సంపాదిస్తున్నా, పెద్ద కోడలు ఇంటి పట్టునే ఉంటూ ఇంటి బాధ్యతలను స్వీకరించినా ఇద్దరినీ సమానంగా చూడ్డం మొదలుపెట్టింది శారద. ఇక ఆ ఇంట్లో అత్తాకోడలికి కాని తోడికోడల మధ్య కాని ఎలాంటి తారతమ్యాలు లేకుండా సంతోషంగా వారు జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
శారద ఇంటి ముందు అందంగా పూసిన అరటి చెట్టుని సుశీల మురిపెంగా చూస్తూ ఉండగా అనామిక వచ్చింది.
ఏమిటి సుశీల పిన్ని, మళ్ళీ మా అరటి చెట్టు దగ్గరికొచ్చారు? అంత మురిపెంగా చూస్తున్నారు, ఏమిటి సంగతి? ఏముందమ్మా అనామిక, నేనెందుకొచ్చానో నీకు ఈ పాటికే అర్థమైందని నాకు తెలిసిపోయింది. ఇక ఆలస్యం చేయకుండా అరటాకులు కోసి అనామిక. కోసిస్తాను కాని పిన్ని, నేను ఒక డౌట్ అడుగుతున్నాను, అది నువ్వు క్లియర్ చేయాలి. దానికేం భాగ్యం అనామిక, నీ డౌట్ ఏమిటో అడుగు, నేను దాన్ని క్లియర్ చేస్తాను. ఆ తర్వాతే అరటాకులు తీసుకుని వెళ్తానులే. రోజు అరటాకుల కోసం వస్తుంటావు కదా పిన్ని. అవునా అనామిక, మొహమాట పడకుండా నీకు వచ్చిన డౌట్ ఏంటో అసలు అడుగు. అరటాకులు తీసుకెళ్ళి అసలు నువ్వేం చేస్తున్నావు పిన్ని? నీ డౌట్ ఇదేనా అనామిక? అవును పిన్ని, రోజు వచ్చి అరటాకులు తీసుకెళ్తావు, ఎందుకో తెలుసుకోవాలి అనుకుంటాను, ఏదొక పనిలో ఉంటాను, అప్పుడే మీరొస్తారు, మీకు అరటాకులు ఇచ్చేసి నా పనిలో నేనుంటున్నాను. ఈరోజు భలే గుర్తుకొచ్చింది పిన్ని, అందుకే అడిగేస్తున్నాను. అరటాకులు తీసుకెళ్ళి నేను మీ బాబాయి అందులో అన్నం తింటాం అనామిక. అరటాకులు అన్నం తింటారా? అవుననామిక, అరటాకులు అన్నం తినటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము. నేను మీ బాబాయి ఎంత ఆరోగ్యంగా ఎట్టా ఉన్నావని అనుకుంటున్నావు? ఇలా అరటాకులు అన్నం తినటం వల్లే. ఈ విషయం మా అత్తయ్య వాళ్ళకు కూడా మీరు చెప్పొచ్చు కదా పిన్ని. ఎన్నోసార్లు చెప్పాను అనామిక, మా శారదా వదిన పట్టించుకోదు. అరటాకుల కోసం టౌన్కి వెళ్ళాలి, వాటిని కొనాలి, ఖర్చు కదా అని ఊరుకున్నారు. చాలా మంచి విషయం చెప్పారు పిన్ని. అంతేకాదు అనామిక, మన ఇంటికి ఎవరైనా వస్తే మన పెట్టి భోజనం తిని ఆరోగ్యంగా ఉండాలని అరటాకుల్లో అన్నం పెట్టాలి. వాళ్ళు చాలా సంతోషపడతారు తెలుసా
అని చెప్పగానే అనామిక మురిసిపోతుంది.
పిన్ని. మీకు ఇప్పుడు ఎన్ని అరటాకులు కావాలి? అరడజన్ అరటాకులు కోసు తల్లి
అని సుశీల చెప్పగానే అనామిక షాక్ అవుతూ,
వామ్మో, అరడజన్ అరటాకులే? చెట్టుకున్నాయి మొత్తం నువ్వే తీసుకెళ్ళిపోతే మా అరటి చెట్టు ఎలా బ్రతుకుతుంది పిన్ని? నేనన్నైతే ఆకులు ఇవ్వను పిన్ని. ఇవ్వనన్ను నువ్వు కదా నమ్మక చెప్పేది. ఈ ఇంటికి పెద్ద దిక్కు శారదా వదిన. శారదా వదిన చెప్తే నేను వింటాను, కానీ నువ్వు చెప్తే నేను విన్ను. వెళ్ళి మీ అత్తను శారదాని పంపించు. నేను చెప్తున్నాను కదా సుశీల పిన్ని, నీకు ఈరోజు అరటాకులు ఇవ్వడం కుదరదు. మా అత్తని పిలిచి అడిగినా సరే మీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. వెళ్ళండి. అనామిక, నువ్వు ఈ ఇంటికొచ్చిన కోడలివే. శారదా వదిన నేను ఎప్పటినుంచో ఈ ఊర్లో కలిసిమెలిసి ఉంటున్నాం. నాకు నమ్మకం ఉంది, శారదా వదిన నా మాటను మన్నించి నేను నిన్న అరిటాకులు అడిగితే అన్ని అరిటాకులు ఇచ్చి పంపించిద్ది. నేనొక మాట మా అత్తయ్య ఒక మాట చెప్పం పిన్ని. నేను చెప్పినట్టుగా మీకు మీరుగా వెళ్తే మీకే బాగుంటుంది.
అని అనామిక ఎంత చెప్పినా సుశీల వినిపించుకోదు.
శారద వదినా, ఓ శారద వదినా
అని గట్టిగా పిలుస్తుంది. ఆ పిలుపు విని శారద ఇంట్లో నుంచి అరటి చెట్టు దగ్గర ఉన్న అనామిక సుశీల దగ్గరికి వస్తుంది.
ఏంటి సుశీల, కోళ్ళుందిగా, నన్నెందుకు పిలిచావు? ఏమైంది ఎంతకే? అరడజను అరటాకులు కావాలొద్దినా. అనామికని నాకు అన్ని అరటాకులు ఇమ్మని చెప్పు. అనామిక నాకు అన్ని అరటాకులు ఇవ్వనని చెబుతుంది. ఈ అరటి చెట్టు విషయంలో కోళ్ళ అనామిక ఏ మాట చెబితే నాది కూడా అదే మాట సుశీల. ఎందుకంటే ఆ చెట్టు పెట్టింది కోళ్లే, నీళ్లు పోసేది కోళ్లే, ఆ చెట్టు బాగోగులు చూస్తుంది కూడా కోళ్ళ అనామికే. అందుకని అరటి చెట్టు విషయంలో నా అధికారం ఏమీ పనిచేయదు
అని శారద చెప్పగానే సుశీలకి నోట మాట రాలేదు. అనామికాని చూస్తూ ఇలా అంటుంది.
మా అనామిక చాలా మంచిది కదూ, పిన్ని కోసం అరడజన్ అరటాకులు ఎత్తదే. సారీ పిన్ని, నేనైతే అన్నాకులు ఇవ్వలేను. రోజులాగే రెండు ఇమ్మంటే ఇస్తాను, లేదంటే లేదు. చెప్పండి, రెండిమ్మంటారా? లోపలికెళ్ళి నా పనిలో నన్ను ఉండమంటారా? పదా కోళ్ళ, కడగాల్సిన వంట గిన్నెలు అట్టాగే ఉన్నాయి, వెళ్ళి పని చేసుకుందాం పద.
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుశీల అరడజను అరిటాకులు ఇవ్వమని బ్రతిమిలాడుతుంది. అనామిక మాత్రం ఇవ్వనని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. కిచెన్లో శారద వంట చేస్తూ ఉండగా అనామిక సింక్ దగ్గరికి వచ్చింది.
కోళ్ళ, ఆ సుశీల వెళ్ళిందే? వెళ్ళిపోయింది అత్తయ్య. పరమ జిడ్డుది, నిన్ను తొందరగానే వదిలిపెట్టింది. కోపంగా నాలుగు మాటలు అనగానే వెళ్ళిపోయింది అత్తయ్య. మనం కూడా అరటి తోట వేద్దాం. ఏసి అరటి తోటేసి ఏం చేస్తావే? అరటి పళ్ళను అమ్ముకుందాం, అరటి ఆకులను కూడా అమ్ముకుందాం. మంచిగా డబ్బులు వస్తాయి కదా, మనం మరింత ఆనందంగా ఉండొచ్చు, పిల్లల్ని మంచి స్కూల్లో చదివించొచ్చు. కోళ్ళ, ఏదైనా సరే చెప్పినంత సులువేం కాదు, బాగా ఆలోచించుకుని చెప్పు. నేను బాగా ఆలోచన చేశానత్తయ్య. అరటి తోట వేద్దాం, అరటిపళ్ళ వ్యాపారం, అరటాకుల వ్యాపారం చేద్దాం. నన్ను నమ్మండి, అరటి తోట వేయటం వల్ల అన్ని విధాలా మనం బాగుపడతాం. మనకి ఒక విలువ, గుర్తింపు వస్తాయి అత్తయ్య. అరటి తోట వేయడానికి మీ మావేనే అబ్బాయిని అడుక్కోళ్ళా, అల్లొప్పుకుంటే అప్పుడు మనం అరటి తోట వేద్దాం. నువ్వు చెప్పినట్టు అన్ని రకాలుగా వ్యాపారం చేసుకుందాం, ఏమంటావు? సరే అత్తయ్య, మావయ్య వాళ్ళు రాగానే నేను అడుగుతానుగా
అని చెప్పి సింకులో గిన్నెలు కడుగుతూ ఉంటుంది. రెండు రోజుల తర్వాత ప్రసాదు రమేష్లు సోఫాలో కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా అత్తాకోడళ్ళు శారద అనామికాలు వస్తారు.
ఏమండే రే బాబు రమేష్, అనామిక ఏదో విషయం గురించి మీతో మాట్లాడుతుందంట.
చెప్పమ్మా, ఏంటి విషయం?
అది మావయ్య, మీరు ఆయన ఎంతకాలమని ఇలా వాళ్ళ వీళ్ళ వ్యాపారాలు చూస్తూ ఉంటారు చెప్పండి. మనం కూడా అరటిపళ్ళ వ్యాపారం, అరటాకుల వ్యాపారం చేసుకుందాం. అందుకు కావాల్సిన అరటి తోటని మనం వేసుకుందాం మావయ్య.
నీ ఆలోచన బావుంది కోళ్ళ, కాకపోతే అందుకు మనం చాలా కష్టపడాలి.
అవును మావయ్య, కష్టపడితేనే కదా మనం మంచి మంచి ఫలితాలను చూస్తాము.
అవునా నమిక, అంతా బానే ఉంది కానీ ఇంతకీ అరటిపళ్ళతోట ఎక్కడ వేద్దాం
ఇంటి వెనకాల చాలా పెరడుంది కదండి, అక్కడే అరటి తోటని వేద్దాము
అని అనామిక చెప్పగానే ప్రసాద్ అందుకు ఒప్పుకున్నాడు. దాంతో అత్తాకోడళ్ళు సంతోషపడి ఇంటి వెనుక ఉన్న పెరడు మొత్తాన్ని చదును చేసి అరటి తోట వేశారు. రోజూ శారద అరటి తోటకు నీళ్లు పడుతూ ఉండేది. అనామిక ఇంటి పని వంట పని చేస్తూ ఉండేది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అరటి తోట చక్కని అరటి గెలల్ని వేసింది. ఆ గెలలు చూసి అత్తాకోడళ్ళు, తండ్రి కొడుకులు, పిల్లలు హరీషు భవ్యలు చాలా సంతోషించారు.
అత్తయ్య, మావయ్య, అరటి తోట బాగా కాసింది కదా, ఈరోజు గుడికొచ్చే వాళ్ళకి అరటి పళ్ళని పిల్లలతో ఉచితంగా పంచిద్దాం. ఆలోచన బాగుందే కోళ్ళ.
అలాగేనమ్మా, పిల్లలతో పంచుదాం గాని పద అని చెప్పి నలుగురు నాలుగు అరటి గెలల్ని ఎత్తుకుని ఒక గుడి దగ్గరికి వచ్చారు. ఒకచోట అరటి గెలల్ని పెట్టుకుని పిల్లల చేత ఉచితంగా పంచుతూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి సుదర్శన్ పరిచయం అవుతాడు. నమస్తే అండి, నా పేరు సుదర్శన్ అని చెప్పగానే అందరూ తిరిగి నమస్కారం పెడతారు. ఇలా చూడండి, నాకు రెండు మూడు హాస్టల్స్ ఉన్నాయి. మీకు గనక అరటి తోట ఉంటే నేను మీతో వ్యాపార సంబంధమైన ఒక అవకాశం గురించి మాట్లాడతాను. అవునా, చెప్పండి సార్. మీరు అరటి పళ్లతో పాటు అరటాకుల్ని కూడా సప్లై చేయగలరా? అయ్యో, ఎందుకు చేయమండి, తప్పకుండా చేస్తాం. మీకు ఎన్ని అరటి పళ్ళు కావాలి, ఎన్ని అరిటాకులు కావాలో చెప్పండి అని అడగ్గానే సుదర్శన్ వివరంగా చెప్పాడు. అది విని అందరూ సంతోషపడతారు, దేవునికి దండం పెట్టుకుంటారు.
తప్పకుండా బాబు, మీకు మేము అరటి పళ్ళని అరటాకుల్ని సప్లై చేస్తాం గాని డబ్బుల విషయంలో మాత్రం మీరు చెప్పినట్టుగా ఇచ్చేయాలి బాబు.
తప్పకుండా, డబ్బుల విషయంలో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు రేపు అరటిపళ్ళు తీసుకుని వచ్చిన తర్వాత ఆ చుట్టుపక్కల అడిగి తెలుసుకోండి. నా గురించి ఏ ఒక్కరు చెడుగా చెప్పినా, తప్పుగా మాట్లాడినా మీరు అరటిపళ్ళని అరిటాకుల్ని సప్లై చేయటం మానేయచ్చు. చేసినంత వరకు డబ్బులు ఇచ్చేస్తాను, మీకు ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పగానే అత్తాకోడళ్ళకి తండ్రి కొడుకులకి సుదర్శన్ మీద బాగా నమ్మకం కలిగింది.
నేను ఒప్పుకుంటున్నాను, మీకు రేపటి నుంచి అరటి పళ్ళని అరటాకుల్ని సప్లై చేస్తాము.
అని చెప్పగానే సుదర్శన్ తన హాస్టల్ వివరాలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అత్తాకోడళ్ళు తండ్రి కొడుకుల సహాయంతో ట్రక్కు మీద అరటిపళ్ళు అరిటాకుల కట్టల్ని తీసుకుని సుదర్శన్ హాస్టల్ దగ్గరికి వస్తారు.
సుదర్శన్ అత్తాకోడలని చూసి వాళ్ళు తీసుకొచ్చిన అరటిపళ్ళని అరటి గెలల్ని చూసి చాలా సంతోషపడతాడు. ఆలస్యం చేయకుండా అడ్వాన్స్ కింద అత్తాకోడలికి కొంత డబ్బులు ఇస్తాడు. ఇక అప్పటి నుంచి అత్తాకోడళ్ళు ట్రక్కు నిండా అరటిపళ్ళని అరిటాకుల్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. అత్తాకోడళ్ళు కలిసి వేసిన ఈ అరటి తోట వాళ్ళ కుటుంబానికి బాగా కలిసొచ్చింది. ఇక అప్పటినుంచి ఆ కుటుంబం ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా అనామిక ముందుగానే అనుకున్నట్టుగా పిల్లలకి మంచి చదువులు చెప్పిస్తూ ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. కష్టే ఫలి అని చెప్పటానికి ఈ కథ మంచి ఉదాహరణ. ఇది వాల్టీ స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.